హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి హల్వా అండి. అయ్యో ఏంటి గోధుమ పిండి హల్వా అనుకుంటున్నారా? అవునండి, గోధుమ పిండితోని రెడీ చేసే ఈ హల్వా మాత్రం నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది ఎక్కువసేపు కూడా పట్టదు, 10 నిమిషాలలో అయిపోతుంది. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అనుకున్నప్పుడు ఈ 3 ఐటమ్స్ అయితే ఇంట్లో ఉంటాయి, తప్ప ట్రై చేయండి మీరు కూడా నచ్చితే. దానికి కావాల్సిన పదార్థాలు నెయ్యి, గోధుమ పిండి, చక్కెర. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకుందాము. చూడండి కడాయి అయితే వేడవుతుంది కదా, దాంట్లో ఒక గ్లాసు నెయ్యి వేసుకుందాము. మీరు ఏ దాంతోనైనా తీసుకోవచ్చు. ఏ దాంతోని ఒక కప్పు నెయ్యి తీసుకుంటే ఒక కప్పు మాత్రం గోధుమ పిండి వేయాలి, ఒక కప్పు షుగర్. ఈ మూడు మాత్రం కరెక్ట్ క్వాంటిటీతోని ఉండాలి. చూడండి వేసి సిమ్లో పెట్టాలి. మంటనైతే సిమ్లో పెట్టి మొత్తం మంచిగా వేపుతూ వేపుతూ కలర్ రావాలి. దీనిది మెయిన్ అయితే వేపడమే. చూడండి పెద్దగా మాత్రం పెట్టొద్దు, మళ్ళీ పెట్టి కూడా అప్పుడప్పుడు ఒకసారి కలపొద్దు. ఇది కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే తొందరగా అడుగు అంటేస్తుంది. అడుగు అంటేసిందంటే మాడిపోయిన స్మెల్ వస్తుంది. మెయిన్ ఇక్కడనే చూడండి, చూసుకోవాలి. కలర్ వచ్చే వరకు దాన్ని వేపుతూనే ఉండాలి. తొందరగానే కలర్ వచ్చేస్తుంది. గోధుమ పిండి ఎక్కువైతే మాత్రం రాదు. చూడండి 1కి 1 మాత్రమే వేయాలి. చూడండి రంగు మారుతుంది కదా, మొత్తం చాక్లెట్ కలర్ రావాలి. అలానే కలుపుతూ ఉండాలి. ఇదైతే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కువనైతే ఇది మాడవరి వాళ్ళు చేస్తారు. నేనైతే ఇది మాడవరి వాళ్ళ ఇంట్లోనే చూశాను. అప్పుడు వాళ్ళ ఇంటికి కుకింగ్కి వెళ్తుంటే వాళ్ళు చేసిర్రు, నాతో చేయించిర్రు. అయితే టేస్ట్ బాగుందని చెప్పి ఇంక అప్పటి నుంచి మేము కూడా ఎప్పుడన్నా దేవునికి నైవేద్యం ఎక్కియాలంటే అలాగే చేస్తాము. మనమైతే పక్కకి వాటర్ పెట్టుకుందాం వేడి. చూడండి కలర్ అయితే మారింది, బ్రౌన్ కలర్ వచ్చింది కదా మన చాక్లెటీ కలరు. ఇంతనైతే సరిపోతుంది, మరి ఎక్కువ కూడా చేస్తే బ్లాక్ అయిపోతుంది. ఇగో ఇదే సేమ్ కలరు. మనం వేడి చేసిన వాటరే వేయాలి, చల్ల వాటర్ మాత్రం వేయొద్దు. చూడండి ఇంకా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము. వాటర్ది అయితే క్వాంటిటీ ఏం లేదు, మామూలుగా చూసుకొని వేసుకోవడమే. కొంచెం ఎక్కువైనా పర్లేదు, తక్కువైనా పర్లేదు, కాకపోతే మీకు అర్థమైపోతుంది వేసుకుంటే. చూడండి సరిపోయింది.
అలా అంటే ఒక 2-3 గ్లాసెస్ పడతాయి అంతే. ఇంకా మనం దీన్ని అంతా మంచిగా మిక్స్ చేద్దాము. నెయ్యిలో చేసినాం కదా కాబట్టి ఏం అంటుకోదు. ఇలా స్మూత్గా వచ్చేస్తుంది చూడండి, ఎలా ఆడిస్తే అలా ఆడుతుంది అది. కలిపేసుకున్నాం కదా మంచిగా ఉండలు లేకుండా. మనం ఒక గ్లాస్ షుగర్ తీసుకుంటున్నాము. నేనైతే కొంచెం తక్కువ వేసాను, మీరు ఒకటికొకటి వేసుకోవచ్చు. మేము స్వీట్ కొంచెం తక్కువ తింటామని కొంచెం తక్కువ వేసాను. ఇంకా ఒక 5 మినిట్స్ పెట్టేస్తే సరిపోతుంది, షుగర్ మెల్ట్ అయిపోతుంది. చూడండి, ఇంత ఉంటే సరిపోతుంది. స్టవ్ అయితే ఆపేసుకుందాము. మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, వేడి వేడి గోధుమ పిండి హల్వా రెడీ అయిపోయింది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం మరి, మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మీరు తినండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఎందుకు కరిగిపోదు, మనం నెయ్యితో చేసాం కదా, నెయ్యితో చేసిన ఐటమ్స్ అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి. అసలే ఇందులో మొత్తం నెయ్యితోనే చేసాం కాబట్టి టేస్ట్ అయితే ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.